హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి diwali అండ్ కార్తీకమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి త్రీ డీలో అష్టలక్ష్మి సెట్స్, brassలో అష్టలక్ష్మి సెట్స్, అదేవిధంగా ఉర్లీస్లో చాలా మోడల్స్ వచ్చాయండి. శంకు చక్రనామ, గంగాళం బౌల్స్, శివలింగాలు, కుబేర idols, దీపకన్యలు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి urlis అండి. మనకి diwali స్పెషల్ కలెక్షన్ అండి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. మనకి లోటస్ షేప్ అయితే వస్తుంది. న్యూ ప్యాటర్న్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి టెన్ ఇంచెస్ అండి. మనం మిడిల్లో లక్ష్మీ అమ్మవారి ఐడల్ అది కూడా పెట్టుకుని చక్కగా చేసుకో డెకరేషన్ పర్పస్ అది కూడా యూస్ చేసుకోవచ్చండి. టెన్ ఇంచెస్ అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. మనకి ఉర్లీస్లో అయితే చాలా ప్యాటర్న్స్ వచ్చాయి. ఈ ఉర్లీలో ఇంకొక మోడల్ అండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. మనకి సైడ్ వచ్చేసరికి పికాక్స్ వస్తున్నాయండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. వెడల్పు వచ్చేసరికి ఎంత చక్కగా ఉందో చూడండి. అటు ఇటు కూడా పికాక్స్ వచ్చి డెకరేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది ఈ ఉర్లి. మనకి వెయిట్ ఎక్కువ వచ్చిందండి కొంచెం. ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. ఇందులో నెక్స్ట్ సైజ్ కూడా ఉందండి. మనకి సైజ్ పెరిగే కొలది వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. చూడండి నెక్స్ట్ సైజ్ అండి, ఎంత చక్కగా ఉందో. చాలా బాగున్నాయండి urlis అయితేని. ప్రైస్ వచ్చేసరికి two thousand six fifty rupees అండి. చక్కగా మనం లక్ష్మీ అమ్మవారిని అది కూడా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా డబుల్ పికాక్ అయితే వస్తాయండి. అటు ఇటు కూడా చాలా చక్కగా ఉన్నాయి. మనకి ఇందులో టూ సైజెస్ అయితే వచ్చాయండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్లో కూడా చాలా మంది అడిగారండి. చూడండి మనకి హ్యాండిల్ వచ్చేసి ఈ చుట్టూరా కూడా నక్షి డిజైన్ వస్తుంది. వెరీ బిగ్ సైజ్ అండి. మనకి ట్వెల్వ్ ఇంచెస్ వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉంది ఈ ఉర్లి కూడా. మనకి eleven and half twelve inch వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. చాలా చక్కగా ఉందండి. మనం డెకరేషన్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి కానీ ఫ్రూట్స్ అది కూడా పెట్టుకోవడానికి కూడా ఈ ఉర్లి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి. ఈ మోడల్ కూడా చాలా చక్కగా ఉంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ కూడా only two thousand three hundred అండి. ఇలా మనకు ఒక ప్లేట్ టైప్లో వచ్చి చూడండి అటు ఇటు కూడా పికాక్స్ వస్తున్నాయి. చాలా చక్కగా ఉందండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక nine and half ten inch వరకు వస్తుందండి. వెడల్పు వచ్చేసరికి మనం చక్కగా లక్ష్మీ అమ్మవారిని పెట్టేసుకోవచ్చండి. చాలా బాగున్నాయండి urlis కలెక్షన్ అయితేని. ప్రతిదీ కూడా చాలా నీట్ ఫినిషింగ్లో అయితే వచ్చాయండి. ఇవి న్యూ స్టాక్ అండి. మనకి త్రీ డీలో గోల్డ్ ఫినిషింగ్లో ఈ విధంగా చూడండి గంగాళం మోడల్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ విధంగా శంకు చక్రం గోవిందనామాలు వస్తాయండి. మనకి పైన కూడా హ్యామర్ డిజైన్ వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనం స్వామివారి దగ్గర అది పానకం కానీ వాటర్ కానీ పెట్టుకోవడానికి, లేదంటే ప్రసాదాలు కూడా వేసుకు పెట్టుకోవచ్చండి. చాలా చక్కగా ఉన్నాయి. ఈ విధంగా అయితే వస్తాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా త్రీ ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఈ వెడల్పు చూసుకుంటే టూ పాయింట్ టూ ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తున్నాయి. మనకి త్రీ డీలో అష్టలక్ష్మి idols అండి. చూడండి ఎంత చక్కగా వస్తాయో, ఫినిషింగ్ వైజ్ చాలా క్లియర్గా వస్తాయండి. ప్రతి అమ్మవారు కూడా గజలక్ష్మి అమ్మవారండి. చూడండి మనకి అదే విధంగా ధనలక్ష్మి అమ్మవారు, సంతాన లక్ష్మి అమ్మవార్లు నవ్వు మొహంతో ఉంటారండి. చాలా చక్కగా ఉంటాయి. మనకి హైట్ కూడా ఇవి త్రీ ఇంచెస్ వస్తాయండి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. త్రీ ఇంచెస్ వచ్చాయండి. చాలా చక్కగా ఉన్నాయి చూడండి. Only four thousand five hundred పడుతుందండి అష్టలక్ష్మి idols కాస్ట్ వచ్చేసరికి. అదేవిధంగా మనకి బిగ్ సైజ్లో పికాక్ diyas వచ్చాయి చూడండి. లోతు కూడా చక్కగా వస్తుంది. ఆయిల్ ఎక్కువ పడతాయండి. ఇంతకుముందు ఇందులో స్మాల్ సైజ్ తీసుకొచ్చాం, ఇప్పుడైతే బిగ్ సైజ్ వచ్చాయి. మనకి హైట్ కూడా ఇంచుమించుగా నైన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తున్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతున్నాయండి. వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి idols టూ ప్యాటర్న్స్లో వచ్చాయండి. ఇవి మనకి నార్మల్ brass లో వస్తాయి. త్రీ డీలో చూపించాం కదా, ఇవి ఓన్లీ మనకి brass లో వస్తాయండి. చూడండి మనకి ఇందులో బిగ్ సైజు స్మాల్ సైజ్ కూడా చూపిస్తున్నాము. రెండు కూడా ఒకే ప్రైస్ అండి. అంటే ఫినిషింగ్ బట్టి అయితే ప్రైజెస్ ఉంటాయి. మనకి ఇవి కొంచెం క్లియర్గా వస్తుందండి ఫినిషింగ్. ఈ చెక్కుడు అంతా కూడా మనకి కొంచెం చాలా చక్కటి ఫినిషింగ్లో అయితే వస్తాయండి. ఇవి సెట్ కాస్ట్ వచ్చేసరికి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతున్నాయండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా two point seven inch two point eight inch వరకు వస్తున్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా క్లియర్గా వచ్చాయి. అదేవిధంగా బిగ్ సైజ్ అష్టలక్ష్మి idols అండి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి చూడండి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తున్నాయండి. ఇంచుమించుగా త్రీ పాయింట్ సెవెన్ ఇంచెస్ ఆ విధంగా వస్తున్నాయి. ఇవి కూడా సేమ్ కాస్ట్లో వస్తున్నాయండి. Only three thousand six hundred అండి. ఫినిషింగ్ని బట్టి ప్రైజెస్ అయితే ఉంటాయండి. చూడండి రెండు ప్యాటర్న్స్ కూడా మీకు దగ్గర పెట్టి క్లియర్గా చూపిస్తున్నాను. ఇవి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి, టూ పాయింట్ సెవెన్ ఇంచెస్. ఇవి త్రీ పాయింట్ సెవెన్ ఇంచ్ వరకు వస్తున్నాయి. ఇవి కూడా త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి రెండు కూడా. వచ్చేసరికి మనకి కార్తీకమాసం స్పెషల్ కలెక్షన్స్ అండి. మనకి చూడండి విష్ణు అండ్ లక్ష్మీ అమ్మవారు, అదేవిధంగా శివపరివార్ అండి. మనం కార్తీక మాసంలో ఇద్దరు దేవుళ్ళని కూడా పూజిస్తాం కదా. ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చాయి చూడండి. బిగ్ సైజ్లో చాలా మంది అడిగారు మనకి త్రీ డీలో చూడండి యాంటిక్ ఫినిషింగ్ అండి. అమ్మవారు కానీ స్వామివారు కానీ ఎంత చక్కగా ఉన్నారో. ఈ వెనకాల మకర తోరణం కానీ సాలిడ్ పీస్ అండి. Two thousand six fifty rupees పడుతుందండి. ప్రైజెస్ కూడా బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. మీరు బయట కూడా చెక్ చేసుకోండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా ఫోర్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ వెడల్పు చూసుకుంటే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ మనకి శివపరివార్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో మనకి వినాయకమూర్తి కానీ, అదే విధంగా పార్వతీ అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. చూడండి ఇక్కడ శివలింగం, నంది, అందరూ కూడా కుటుంబ సమేతంగా ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ప్రైస్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి శివపరివారు. హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. వెడల్పు కూడా ఇంచుమించుగా మనకి ఫోర్ ఇంచెస్ అయితే వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి త్రీ డీలోనే ఓం స్వస్తిక్ డమరుకం ఈ విధంగా సెట్ వస్తుంది చూడండి. ఒక స్టాండ్ మోడల్లో వస్తుంది మనకి. కార్తీకమాసం స్పెషల్ ఇవి కూడా స్టాక్ అయితే వచ్చాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. చాలా చక్కటి ఫినిషింగ్లో వస్తుందండి త్రీ డీలో మనకి ఈ ఓంకారం కానీ చూడండి, డమరుకం కానీ ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చాయో, వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక ఫోర్ ఇంచెస్ పైన అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుబేర ఐడల్ అండి. కుబేర ఐడల్ కూడా బిగ్ సైజ్ చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాం. ప్రైస్ కూడా ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి కుబేర ఐడల్ ఇంచెస్ వచ్చేసరికి త్రీ పాయింట్ ఎయిట్ ఇంచెస్ అయితే వస్తున్నారండి. చక్కటి ఫినిషింగ్ అండి, త్రీ డీలో చాలా చక్కగా ఉంది. సరికి మనకి దీపకన్యలు అండ్ అష్టలక్ష్మి దియ అండి. అష్టలక్ష్మి diyas కూడా స్మాల్ సైజులో చాలా మంది అడిగారు. చూడండి మనకి చుట్టూరా అష్టలక్ష్మిలు వస్తారండి, మధ్యలో వచ్చేసరికి గణేష్ వస్తారు. ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్, ఈ వెడల్పు వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. చాలా చక్కటి ఫినిషింగ్లో వచ్చింది. అదేవిధంగా మనకి దీపకన్యలండి, ఇవి కూడా మనకి స్మాల్ సైజు చూడండి, ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తాయి. మనం చక్కగా పసుపు కుంకుమ వేసుకు పెట్టుకోవచ్చండి, లేదంటే కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆయిల్ పడుతుందండి దియా కింద పెట్టుకోవచ్చు. డెకరేషన్ పర్పస్ అది కూడా చాలా చక్కటి ఫినిషింగ్లో వస్తాయి. ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ మకర తోరణం అండి. ఇది అటాచ్ అయిపోయి వస్తుంది చూడండి. ఇదంతా కూడా చాలా చక్కగా వచ్చింది మనకి. ఒక పికాక్ డిజైన్, లీఫ్ డిజైన్ వచ్చింది. ఇక్కడ కూడా మనకి పద్మాలు వచ్చాయి చూడండి, లోటస్లు వచ్చి మధ్యలో కూడా చాలా చక్కగా ఉంది డిజైన్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి. బిగ్ సైజు, హెవీ వెయిట్ వస్తుంది. ఇంచుమించుగా సెవెన్ ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. మనం ఐడల్ అయితే ఒక four inch four and half inch idol వరకు పెట్టుకోవచ్చండి. చూడండి ఈ వెడల్పు చూసుకుంటే stool three and half inches వస్తుంది. చూడండి నేను లక్ష్మీ అమ్మవారి విగ్రహం పెట్టి చూపిస్తున్నాను, ఎంత చక్కటి ఫినిషింగ్లో ఉంది. ఇలా చక్కగా అటు ఇటు కూడా మనం దీపకన్యలు పెట్టేసుకోవచ్చండి. లక్ష్మీ అమ్మవారిని పెట్టుకు ఇలా కూడా పెట్టుకోవచ్చు. చాలా చక్కగా ఉందండి. ఈ లక్ష్మీ అమ్మవారు మనకి ఫినిషింగ్ వైజ్ అయితే చాలా చక్కగా వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. కొంచెం రీస్టాక్ అవ్వడం కూడా లేట్ అయింది. మనకి ఈ లక్ష్మీ అమ్మవారి హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. నేను త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ విగ్రహం పెట్టి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉందో ఫినిషింగ్ వైజ్.
అదేవిధంగా మనకి ఇందులోనే స్మాల్ సైజు మకర తోరణం కూడా వచ్చింది. వెరీ స్మాల్ సైజ్ అండి, అయినా వెయిట్లో ఉంది. మనకి ఫోర్ సెవెంటీ రూపీస్ అండి. మనం ఇలా చిన్నగా శివలింగాలు అది పెట్టుకోవడానికి అయితే బాగుంటుందండి. ఒక two inches two and half inches idols ఏవైనా సరే చక్కగా పెట్టేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సెవెంటీ అండి స్మాల్ సైజ్ మకర తోరణం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివలింగం అండ్ నంది idols అండి. ఇవి కూడా చాలా మంది అడిగారు మనకి కార్తీకమాసం స్పెషల్, మళ్ళీ రీస్టాక్ చేసామండి. మనకి శివలింగం చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్లో వస్తుందో, చాలా చక్కటి కార్వింగ్ అండి. ప్రైస్ కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువలో సాలిడ్లో అయితే వస్తుందండి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి నాగపడగతో సహా త్రీ ఇంచ్ వరకు వస్తుందండి. ఓన్లీ శివలింగం వచ్చేసరికి టూ పాయింట్ టూ ఇంచెస్ ఆ విధంగా వస్తుంది. ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ అండి. అదేవిధంగా నంది ఐడల్ వచ్చేసరికి మనకి ఓన్లీ టూ థర్టీ రూపీస్ పడుతుందండి. నంది ఐడల్ కూడా చాలా చక్కటి ఫినిషింగ్లో వస్తుంది. మనకి శివలింగంలో వేరే ప్యాటర్న్ కూడా వచ్చాయండి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఈ శివలింగం కూడా చాలా చక్కటి ఫినిషింగ్ అండి. మనకి నాగపడగ షేప్ వచ్చేసరికి మారుతుంది. చాలా చక్కగా ఉందండి ఈ శివలింగం కూడా చూడండి. మనకి వెయిట్ ఎక్కువండి, సాలిడ్గా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఈ శివలింగం కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ ప్యాటర్న్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. అదేవిధంగా మనకి కమండలం అండి, స్మాల్ సైజు స్ట్రాంగ్లో సాలిడ్గా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఎయిటీ రూపీస్ అండి. మనం ఈ శివయ్య మీదది మనం అభిషేకాలు చేసుకోవడానికి శివలింగం మీదది చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఎయిటీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దారాపాత్ర అండి, స్టాండ్తో సహా చూడండి. మనం పైన పెట్టుకుంటాం కదా, ఈ విధంగా వాటర్ వస్తుంది. ఇది కాపర్లో వచ్చిందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి చక్కగా వాటర్ పడతాయి. మన కింద స్టాండ్ వచ్చేసరికి brass వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి శంకు చక్ర నామ diyas అండి. ఇవి కూడా మనకి టూ సైజెస్లో అయితే వచ్చాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇందులో చక్కగా ఆయిల్ పడుతుంది, లోతు కూడా ఎక్కువ వస్తాయండి. బెస్ట్ ప్రైస్లో కూడా వస్తాయి. శంకు చక్ర గోవిందనామం చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి స్మాల్ సైజ్ సెవెన్ ఫిఫ్టీ అండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి, లోతు ఎక్కువ వచ్చింది. కొంచెం బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ అండి, బిగ్ సైజ్ తీసుకోవచ్చు. పెద్ద వేరియేషన్ ఏమి ఉండదండి రెండిట్లకి. Big size five and half inches అండి, స్మాల్ సైజ్ ఫైవ్ ఇంచ్ వస్తుంది. చాలా చక్కగా ఉన్నాయి, లోతు కూడా ఎక్కువ వచ్చిందండి. ఆయిల్ ఎక్కువ పడితే మనం మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ వరకు కూడా వెలుగుతాయండి. తులసి కోట దగ్గర పెట్టుకుని యాపిల్ నందా diyas అండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని చక్కగా పెట్టుకోవచ్చు. చూడండి చక్కగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇది స్మాల్ సైజు, ఇందులో టూ సైజెస్ ఉన్నాయండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి one seventy rupees, big size వచ్చేసరికి మనకి టూ థర్టీ రూపీస్ అండి. చాలా బాగున్నాయి చూడండి. ఇవైతే చాలా డేస్ నుంచి రీస్టాక్ అవ్వలేదు, ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి. మనకి small size three inches, big size three and half inches వస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి కార్తీకమాసం స్పెషల్ ఈ గుంట ప్రమిదలు కూడా రీస్టాక్ అయ్యాయండి. చూడండి, ఉసిరి దీపాల స్టాండ్లు అంటాం కదా, చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈచ్ వన్ వచ్చేసరికి ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ అండి. బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాం. ఇవి కూడా మనకి చాలా బాగున్నాయండి. మనం చక్కగా కుందు ఒత్తులు అది కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఉసిరి దీపాలు కూడా పెట్టుకోవచ్చు.